¡No, no, саад саад бай నిజాబాద్కో నువ్వు కూడా ఐ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఈ కాన్స్టిట్యూషన్ లాంటి అడిషన్స్ట్యూషన్ లేదు మర్యాద నేను నిజామాబాద్ పోతున్నా నిజామాబాద్ పోతున్నా ఎట్లా కదా నిజామాబాద్ లోదండి ఎవరు ఎవరేషన్ ఏం తమాసం చేస్తున్నారు ఇష్టం ఉన్నట్టు హిందువుల్ని పడుచుకుంటా తమాసాలు చేస్తున్నావా ఇష్టం ఉన్నట్టు హిందువుల్లో పొడుచుకుంటా హిందువులే పొడవనికున్నరా పోలీసులు హిందువులే పొడవని కొన్నారా ఏం లేదు నేను కొన్నాడు మీ కేసీఆర్ హిందువుల్ని నాశనం చేయలేకున్నాడా హిందువుల్ని నాశనం చేయలేకున్నాడా మీ కేసీఆర్ ఏం తమాషాలు చేస్తున్నారు కాంకా ఇక్కడ కాన్సాన్ కోసం తమాషా చేస్తున్నారా మీరు హిందువు ఇష్టం ఉన్నట్టు పోన్సీ హిందూ ఏం సమాసాలు చేస్తున్నారా ఏ నా కాన్స్టిట్యున్సీ పోలిగా లేదా నా కాన్స్టిట్యున్సీకి పోనిగా ఎట్లా తోను ఎట్లా నువ్వు ఎట్లా ఎందుకు నువ్వు ఎవరు వేనా నా పనికే నా కాన్స్టిట్యు పోలి రాయడాడర్ ఎక్కడుంది ఇష్యూ మీరు సక్కా డ్యూటీలు చేస్తే లాయన్ ఆర్డర్ ఇష్యూ ఉండదు అటువంటి సార్ చేస్తే నీ ముఖ్యమంత్రి ఆఫీస్ పోతే లైన్ ఆర్డర్ ఉండదు కంట్రోల్ లో ఉంటుంది నీ ముఖ్యమంత్రి ఏం చెప్తుంది ఏం నిజామాబాద్ నిజామాబాద్కి వెళ్ళేదా ఎందుకు లేదు ఎవరే అమ్మనేది ఆర్డర్ ఇస్తున్నారు చూపెట్ ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్స్ ఆర్డర్ ఆర్డర్స్ పెట్టు ఆర్డర్ చూపెట్టుకుంటారు ఎందుకు ఆప్తావు ఆర్డర్ చూపెట్టు అడవి అడవి చూపెట్టు అడవి చూపెడవ్యా ఏం తమాసం చేస్తున్నావు ఆడలేది ఈవెంట్ అరెస్ట్ చేసే అర్థం అవుతుంది నేను చూపెట్టి అరేష్ మా పొడవనికే ఉందా వాళ్ళు వాళ్ళు ఇష్టం ఇష్టం ఉన్నాడు రౌడీ గాని బయట పెట్టుకున్నాను కదా రౌడీ గాని వాడు వాడు పేరే పేరే మధ్య వాళ్ళని వదిలేసింది కదా సభ హిందువుని హిందువు హిందువులు కదా ఇది తమాష అయిపోయిందే వాళ్ళ మేము ఎవరైతే కొడుకుతున్నాడో వాళ్ళని అరెస్ట్ ప్రతి సంవత్సరం కొడుకుతా ఉంటాడు హిందువుని వాళ్ళని అరెస్ట్ చేశాం నేను నా ప్రతి సంవత్సరం పదిసార్లు తమాషా ప్రతి సంవత్సరం నేను కాకి యూనిఫామ్ అంటే హిందువులు వడ్చుకుంటాం ఒక అదే నాకు కాకి కూడా ఏం తమాసా చేస్తున్నాడు వారెంట్ లేదు తొక్క లేదు తోలు లేదు ఏం లేదు ఇందులో వడుస్తున్నారో నీకు మా పార్లమెంట్ ఏం పడిపోతా అంటే అప్పుడు ఎంత ఆశ ఇక్కడ రాదు రాత్రి పొద్దు లేదు రాత్రి లేదు ఎప్పుడు పడితే అప్పుడు అరెస్టు హిందువుల్ని కోరుచుడు లా అండ్ ఆర్డర్ సిచువేషన్ క్రియేట్ చేస్తున్నారు అతన్ని ఎవడు కోరుచుకోవడో వాడిని వదిలేస్తున్నాడు రాష్ట్రీగా ఇది గారు కోర్చి వాడు ఎంఐఎం వాడు అరెస్ట్ చేయడు వాడు బయటనే ఉన్నాడు మమ్మల్ని అరెస్ట్ చేస్తుండ్రు సమస్యలు అయిపోయినాయి రామా చేస్తున్నాడు అమ్మే కేసీఆర్ ఏం చేస్తున్నాడు కేసీఆర్ కాదు మా పాము లేవు ఆడుకోలేక ఆడ పైసా ఆడుతుంటే మేము పడుకోలేక పామోజు లేవు అర్థమైందా వాడి లోపలే కొడుస లోపలేస్తే మాకు కట్టి వాడదు కదా మేము కూడా పడుకుంటాం ఇంత మరి అయితే అది రాత్రి వాడిని ఏమో విడిగా వీడిగా వదిలేసుడు ఆడినట్టు ఆడుతున్నారు మీరు ఏమో ఏమో ఆడినట్టు ఆడుతున్నారు మీ డిపార్ట్మెంట్ ఎక్కడికి అంటే నా కాన్స్టిట్యూన్స్ ఓనివా పోయప్పుడు ఆపుకో ఐదు వేల మీద ఆపుకో ఐదు వేల మీద ఆపుకో నేను నా కాన్స్టిటెన్సీ పోతా నువ్వు బయట పోతే నాకు కాన్స్టిటెన్సీలో పని చేస్తున్నా ఇక్కడ ఎందుకు ఆపుతున్నావు మీరు ఈ రోడ్ మీద ఎందుకు ఆపుతున్నావు కావాలి సార్ ఇచ్చరా సార్ ఎక్కడ ఇక్కడ ఇచ్చి పెట్టి సార్ బయట ఎస్కేల పది మందికి సంబంధించి హిందువులకి హిందువులు ఇల్లుగాల పెట్టారు కదా హిందువులు ఇల్లుగాలు పెట్టారు అందరు హిందువులు జమైతారు ఇక ట్రాఫిక్ క్లియర్ అయితే మరి ఎంత దాప్తున్నావు అది నిజామాబాద్ పోతున్నా నిజామాబాద్ ఏం దాని నడవదు అంటే ఆయన వడవనిక చూస్తున్నా ఇక చూస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంఐఎం కలిసి నిజామాబాద్ అయినసా పోయే పిలుపు ఆ రేపు రేపు అంత భయం హామీ మేము అంటే అంత భయం అవుతుందా మంచిదే భయంలో ఉండండి అక్కడ ఏం సమాసాలు నేను నిజామాబాద్ పోతున్నాను ఆయన నిజామాబాద్ పోతున్నాను నేను ఇక్కడికి ఇక్కడ పోతున్నాండి నిజామాబాద్ ನಿಜಾಬಾ ನಿಜಾಬಾದ್ ಅಂತ ನಿಜಾಮಬಾದ ಬನ್ನಿ ನೀವು ಬನ್ನಿ ನಿಜಾಬಾದ್ಗೆ ಮಾತ್ರ ನಿಜಾಬಾದ್ಗೆ ಬೈಸಾ ಉಂಟು ಅದ ನಿಜಾಬಾದ್ ಮನೆಗೆ ಆಗ್ತಾ ಬೈಸಾಫ್ ಬೇಡ ಅದೇ ರೇಬೋ ಪದ ಮಂದಿ ತಪ್ಪು ವಂದ ಮಂದಿರ ತಪ್ಪು ಅಂತ ಚೂಸ್ಕೊಂಡು ತಮಸ मल मेम टी मेम पोसि मोकिल डींदेसि గ్రీన్ రంగు వేసుకోండి గ్రీన్ రంగు వేసుకోండి తీసే పైగా తీసేసి ఆ చాంతారా పెట్టుకోండి తారాలు ఉన్నాయి సాంకాల పెట్టుకోండి మీరు తల్లినారావు గారు సాంతారా పెట్టుకోండి అంటారా ఏం ప్రవాసండ్ ఆర్డర్ ఇష్యూ ముస్లింలు స్వేచ్ఛగా వైమయం వాళ్ళు వైమయం వాళ్ళు స్వేచ్ఛగా చాకులు కత్తులు బుల్లెట్లు వాళ్ళు ఒక ఆదిలాబాద్ లో రివాల్వర్ తీసుకుని రావచ్చు వాళ్ళకి పోలీసు వాళ్ళు లేదా వెళ్ళాడు సరిగా లేదు మీరు హిందువు కాదా హిందువు బ్రదర్ పంపిస్తావు చెప్తే ఎక్స నాకే అవసరం ఉందా నాకు చెప్పండి శ్రీనివాస్ నాకు రోడ్ మీద పంపిస్తాను నిజామాబాద్ పోతున్నా బాగా అంత కాదండి ఎక్కడ పంపిస్తామండి నాకే నాకేం చూడలేదు చెప్తే నిజామాబాద్ పంపారా ప్లీజ్